హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న సుడిగాలిసుధీర్, ముదురుతున్న ఆరోగ్య సమస్యలు, ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, అసలు ఏమైంది, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బుల్లితెరలో ప్రసారమయ్యే జబర్దస్త్ కామెడీ షో ద్వారా మన ఇండస్ట్రీకి ఎంతో మంది టాలెంట్ కామెడియన్స్ పరిచయం అయ్యారు, ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఎంతమంది కామెడియన్స్ ఉన్నప్పటికీ సుడిగాలి సుధీర్కి ఉన్న క్రేజ్ వేరు. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి సుధీర్ ప్రారంభంలో మెజిషియన్గా కొనసాగేవాడు. అన్నపూర్ణ స్టూడియోస్ చుట్టూ అనేక మ్యాజిక్ షోస్ చేస్తూ కనిపించాడు. ఇతనిలో చలాకితనాన్ని గమనించిన బలగం వేణు తన టీంలోకి తీసుకున్నాడు. అలా జబర్దస్త్లోకి అడుగుపెట్టిన సుధీర్ ప్రయాణం ఎలా సాగిందో మనందరికీ కల్లారా తెలుసు. చూస్తూ ఉండగానే ఆయన పెద్ద రేంజ్కి వెళ్ళిపోయారు. టీవీ నుంచి సినిమాలోకి వెళ్ళిన ఆయన హీరోగా కూడా పలు సినిమాలు చేస్తూ ఇప్పుడు బుల్లితెరపై పలు టీవీ షోస్కి యాంకరింగ్గా కూడా వ్యవహరిస్తున్నారు. ఇదంతా పక్కన పెడితే సుధీర్ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు అనే వార్త ఇప్పుడు ఆయన అభిమానులను కంగారు పెడుతుంది. పూర్తి వివరాల్లోకి వెళితే రీసెంట్గా కామెడియన్ ధన్రాజ్ రామా రాఘవం అనే చిత్రం చేశాడు. ఈ సినిమాలో ఆయన హీరోగా నటించడమే కాకుండా దర్శకత్వం కూడా వహించాడు. సముద్రకని కీలక పాత్ర పోషించిన ఈ సినిమా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి అతిథిగా సుడిగాలిసుధీర్ పాల్గొన్నాడు. సుధీర్ లేటెస్ట్ అవతారాన్ని చూసి అభిమానులు షాక్కి గురయ్యారు. దీనిపై అదే ప్రీ రిలీజ్ ఈవెంట్లో ధన్రాజ్ మాట్లాడుతూ సుధీర్కి గత కొద్ది రోజుల నుండి ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్ బెడ్ మీద చికిత్స తీసుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు కూడా అతను హాస్పిటల్ నుండి నేరుగా ఇక్కడికి వచ్చాడు. ఆరోగ్యం ఏమాత్రం సహకరించకపోయినా నా మీద అభిమానంతో సుధీర్ ఇక్కడికి వచ్చాడు. ఇప్పుడు ఈ ఈవెంట్ అయిపోగానే మళ్ళీ వాడు హాస్పిటల్కి వెళ్ళిపోవాలి కాబట్టి తొందరగా నా ప్రసంగాన్ని ముగిస్తున్నా అంటూ ధన్రాజ్ చెప్పుకొచ్చాడు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు సుధీర్ తొందరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. సుధీర్ ప్రస్తుతం ప్రతి ఆదివారం ప్రసారమయ్యే ఫ్యామిలీ స్టార్స్ అనే ప్రోగ్రాంకి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. ఈ షోతో పాటు ఆయన గోట్ అనే చిత్రంలో హీరోగా నటిస్తున్నాడు. చాలా వరకు షూటింగ్ కార్యక్రమాలను పూర్తి చేసుకున్న ఈ సినిమా విడుదలకు సిద్ధంగా ఉన్నది. ఇప్పటికే ఈ చిత్రం నుండి విడుదలైన ఒక పాట ఆడియన్స్ నుండి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. సుధీర్ తొందరగా కోలుకోవాలని ఆశిస్తున్నాము.